సమయంలో మనమందరం భక్తి శ్రద్ధలతో ఈ ఆకాశ దీపోత్సవాన్ని మనము ఆరోహణం చేయడానికి ఒక కారణం ఉంది. ఈ కాలంలో స్వర్గలోకంలో, కైలాసంలో, వైకుంఠంలో, గోలోకంలో ఇత్యాది సత్యలోకాలలో ఉండేటువంటి ఒక సమస్త దేవతలందరూ కూడా ఈ భూమిపైకి సర్వప్రాణులను, మానవులతో పాటు చెట్లను, చేమలను, పుట్టలను, గుట్టలను, చీమలను, పక్షులను, పశువులను, జంతువులను అందరినీ కూడా రక్షించాలనేటువంటి ఉద్దేశంతో ఈ భూమి మీదికి వస్తారు. వాళ్ళు రావడానికి ఒక మార్గం కొరకు ఈ దీపాలు మనం ఎలాగైతే విదేశాలకు వెళ్ళేటప్పుడు విమానంలో కూర్చున్న తర్వాత ఆ విమానం ఎగిరేటప్పుడు కానీ, కిందికి దిగేటప్పుడు, ల్యాండింగ్ అయ్యేటప్పుడు కానీ అటు ఇటు దీపాలు ఎలాగైతే పెడతారో విద్యుత్ దీపాలు, వాటిని ఆధారంగా చేసుకుని ఎలాగైతే వస్తుందో అలాగా వాళ్ళు పుష్పక విమానాలలో వచ్చేటప్పుడు ఈ దీపమే వాళ్లకు ఒక ఆధారంగా ఉంటుంది. దేవతలకే కాదు, యక్ష, కింపురుష, కిన్నెరాది సమస్త పరివారానికి, గంధర్వులకు, అదేవిధంగా పితృలోకాలలో ఉండేటువంటి యొక్క మన పూర్వీకులైన పితృదేవతలకు ఈ ఆకాశ దీపమే మార్గదర్శనం అవుతుంది. కనుక మనమందరం భక్తి శ్రద్ధలతో, మరి ఇదొక వ్రతం, ఆకాశ దీప వ్రతం. మనం సత్యనారాయణ వ్రతం చేస్తాము, సంతోషి మాత వ్రతం చేస్తాము, తర్వాత సంకష్ట చతుర్థి వ్రతం చేస్తాం. అది ఒకరోజు చేస్తాము, లేదా నెలకు ఒకసారి అట్లా చేస్తాం. కానీ ఇది అట్లా కాదు, నెల రోజులు వరుసగా ఒక వ్రతం, నియమం. వ్రతం అంటే నియమం, ఆ నియమంలాగా చేసేటువంటిదే ఈ ఆకాశ దీపోత్సవ వ్రతం. ఇటువంటి వ్రతంలో ఎవరైతే ప్రతిరోజు పాల్గొంటారో అటువంటి వాళ్లకు ముక్తి కలుగుతుంది. మానవుల మీదనే ఇతర ప్రాణులన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి. చీమల దగ్గర నుండి ఏనుగుల వరకు అన్నీ ఆధారపడి ఉన్నాయి. చెట్లు, చేమలు, పక్షులు, నదులు, నదాలు మొదలైనవన్నీ కూడా మనము ఉద్ధరింపబడడం కాదు, మనతో పాటు మిగతా అన్ని ప్రాణులను కూడా ఉద్ధరించాలి. ఇప్పుడు అక్కడ చెట్లున్నాయి. ఆ చెట్లు పూర్వజన్మలో ఏ ప్రాణిగా పుట్టినాయో తెలియదు, ఏ యోనులలో పుట్టినాయో తెలియవు. అట్లాగే క్రిములు, కీటకాలు కూడా అంతే. అవన్నీ ఇప్పుడు వచ్చి దీపాలు వెలిగించలేవు. కనుక మానవులు ఆ జంతువులకు సంబంధించినటువంటి, పక్షులకు సంబంధించిన, పశువులకు సంబంధించిన ఆయుష్నంతా కూడా దేవతల దగ్గర నుంచి అనుగ్రహింపబడ్డారు. వాటి దగ్గర నుంచి అరువు తెచ్చుకున్నారు. నిజానికి అందరికీ ఇరవై ఇరవై ముప్పై ముప్పై సంవత్సరాలు ఉండేది, మానవులకు కూడా అంతే. కానీ మిగతా ప్రాణుల నుండి మానవుడు నూట ఇరవై సంవత్సరాలు మిగతా ప్రాణుల నుండి అరువు తెచ్చుకున్నాడు. అప్పుడు దేవతలు ఏం చేసినారంటే మనుషులకు ఒక జ్ఞానం అనే విశేషమైన అనుగ్రహాన్ని ఇచ్చినారు. చదువు, జ్ఞానం అనే విశేషమైన అనుగ్రహాలను ఇచ్చినారు.
మిగతా ప్రాణులకు అది లేదు. మిగతా ప్రాణులకు మానవులకు ఉండేవి నాలుగే నాలుగు సమానమైనవి: ఆహారము, నిద్ర, భయము, మైథునం, అంటే భార్యాభర్తల సమాగము. ఈ నాలుగు సమానం. కానీ జ్ఞానం హి తేషాం అధికో విశేష. జ్ఞానం అనేది మనిషికి ఎక్కువగా ఉంది. ఆ జ్ఞానం వలన ఇటువంటి మంచి పనులన్నీ కూడా చెయ్యాలి. చేసి కీటాః పతంగాః మశకాశ్చయే అని ఒక మంత్రం చదువుతాం. ఈ ఆకాశదీపం మనం పై పైకి ఆ.